ఎక్కడున్నారా మీరు? దమ్ముంటే నా ముందుకు రండి, నా భయం అవుతుంది అమ్మా.
నా పేరు లింగ, నేను ఒక దొంగ, ఇదొక రంగ.
అన్నా
అదే రంగా, మా సుపాది వచ్చిందా?
అన్నా అన్న చెప్పను.
ఆ పి ఆ పిల్లని ఎట్లా kidnap చేస్తావో నాకు తెలియదు. నువ్వు ఆడుకుంటున్న పిల్లను ఇవాళ kidnap చేయాలి.
ఏది ఇప్పుడు ఆడ ఆడుకుంటున్నా ఆ పిల్లనా? అరే అన్నా నువ్వు ఇట్లా అయ్యా నా పిల్లని ఎట్లా kidnap చేస్తా తెలుసా? ఆ పిల్లకి అట్లా kidnap చేస్తా, నేను kidnap చేస్తా. నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది. చిన్న పిల్లల్ని ఎట్లా kidnap చేయాలో నాకు తెలుసానా, వాళ్ళ వీక్నెస్ మీద కొడతా చూడు ఇప్పుడు నేను.
అదే పిల్లలు పావులు వేసినావా? అదే పిల్లలతో ఆడుకోనీకు నువ్వు
అన్నా ఇప్పుడు ఆ పిల్లని kidnap చేస్తున్నా వీటితోటి.
లేదు, ఆ పిల్ల తీసుకొని ఉన్నట్టుంది, అది ఆడుకున్నట్టుగా.
అరే ఆడుకోని కానా నీకు ఏం తెలుసా నా పిల్లల్ని ఎట్లా kidnap చేయాలో నాకు తెలుసు. నువ్వు వీడినే ఇరువాడు చూస్తుండు ఎవరైనా వస్తారేమని నేను ఇప్పుడు పిల్లని kidnap చేసుకొని వస్తా.
సరే ఎట్లా చేస్తావు చెప్పు.
వీడినే ఉండనా? సూ ఇగో ఎవరైనా వస్తే విజిల్ కొట్టినా సరేనా?
ఈయన ఉంటాయని ఆ విధులు కొడతాయని. సరే.
అమ్మా నాకు మస్తు దూపేస్తుంది, నేను నీళ్ళు తాగేస్తా.
అయ్యో పిల్ల వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ పావులన్నీ రోడ్డు మీద వరిసి ఆ పిల్లకి ఆశ చూపిస్తే ఒక్కొక్కటి ఏరుకుంటే ఏరుకుంటే మా బండి దాకా పెడితే, బండి దాకా వస్తే బండి కాడ నుంచి kidnap చేయొచ్చు పిల్లని. ఒకటి మూడు రెండు.
అదే పావులు కింద వెళ్తున్నావురా? అదే రంగా ఏం చేస్తున్నావురా?
అన్నా ఏందన్నా
ఏం చేస్తున్నావురా? పావుల కింద వెళ్తున్నావు.
అన్నా పావులు వరుస్తున్నారు రోడ్డు మీద.
పావులు నడిచినట్లేదు రా, తీసుకోపోతున్నట్టు ఉంది అది.
అరే నీకు తెలియదా ఆగు, పిల్లని ఎట్లా kidnap అయ్యారో. ఇప్పుడు ఈ పావులు ఏరుకుంటా మన దగ్గరకు వస్తారు చూడు. అన్నా ఇప్పుడు చూడన్నా ఆ పిల్ల ఎట్లా వస్తుందో, ఈ పావులు అన్నీ ఏరుకుంటా ఏరుకుంటూ వస్తుందా. ఈడికి రాగానే లటుక్కున పట్టేసుకుందాం. ఏమంటున్నా?
నువ్వేం చేస్తావు ఏమో కానీ ఆ పిల్లని kidnap చేసి నా చేతిలో పెట్టు.
నువ్వు చూడానా ఇప్పుడు ఆ పిల్ల ఎట్లా వస్తుందో చూడు. నువ్వు రెడీగా ఉండు, నువ్వు నువ్వు రెడీగా ఉండు.
నేను అది
A for apple, B for ball. అమ్మో పావులు, అయ్యి గిన్నె, ట్రాక్టర్. అమ్మో మస్తు పావులు, నేను మస్తు ఆడుకుంటా.
అన్నా పిల్ల చూడని ఎట్లా వస్తుంది.
అయ్యి గిన్నె, ప్లేటు, మళ్ళీ ప్లేటు, బిందె.
ఇగో పిల్ల ఈడి వరకు రాని లటుక్కున పట్టేసుకుందాం. వచ్చింది వచ్చింది, రెడీగా ఉండు, రెడీగా ఉన్నా. నువ్వు గంప పట్టుకున్నా, నువ్వు గంప పట్టుకున్నా. అడిదిరు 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 అడిదిరు. వచ్చింది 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 వచ్చింది, రెడీగా ఉండు. వచ్చింది వచ్చింది
అదే రంగా అద్దె పోతున్నావు.
అన్నా అన్నాడు నడు.
ఈ గల్లకి రాదా, ఈ గల్లకి రాదా, ఈ గల్లకి.
ఏ ఎవర్రా మీరు ఎంత నన్ను వదలండి. ఏ ఎవర్రా మీరు ఎంత నాకు మమ్మీ నా భయం అవుతుంది. దమ్ముంటే నా ముందుకు రండి.
ఏయ్
అంకుల్ ఎవరు అంకుల్ నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు?
నిన్ను kidnap చేసినాం. సౌండ్ చేయొద్దు, సౌండ్ చేసినావనుకో నీ పీక కొరికేస్తా.
అంకుల్ నాకు చీకటి అంటే భయం అంకుల్.
నాకిట్ట భయమే చీకటి అంటే.
నాకు టాయిలెట్ వస్తుంది అంకుల్, నేనే మోసేసుకుంటా.
నీకు టైట్ వస్తుందా అన్నా?
అదే రంగా, మళ్ళా మనమే కాదు కాలేదు అంతా.
అన్న అదే అన్న, మరి ఏమంటావు?
లైట్ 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 ఆన్ చేయి.
లైట్ ఆన్ చేయాలా? ఇప్పుడైతే పోయిరావు కదా, పొయ్యకు ఆగు, లైట్ వేస్తాం. జర అయితే టైట్ వస్తుంది అన్న.
మళ్ళా నువ్వు నేనే కాదు కలిసి వస్తుంది ఇది.
నేను ఎందుకు అడుగుతా అన్నా, నువ్వు అడగాలే.
అదే అసిస్టెంట్ విధానం నాకు.
అసిస్టెంట్ అయితే నేను టైట్ కదా నీకు. నేను అన్న kidnap చేయమన్నా kidnap చేసిన అవ్వన్న kidnap ఇచ్చిన పైసలు అంతే అని ఉచ్చ వస్తే గిట్ట నేను సార్ నేనే సాఫ్ చేస్తానా సుపారి?
అదే చెయ్యాలరా మళ్ళా డబ్బులు ఇస్తలేను నీకు నేను. చెయ్యాలరా కొంచెం కావాలని.
అవ్వన్న నువ్వు మొత్తం ఇస్తున్నావు, నాకేమైనా పైసలు?
అవుదా అవుదా, డబ్బులు వస్తే నువ్వు ఇసుకో కొంచెం.
అంకుల్ నన్ను ఎందుకు kidnap చేసిర్రు అంకుల్?
నిన్ను kidnap చేస్తే ఐదు లక్షలు ఇస్తా అన్నారు మాకు, అందుకోసమే kidnap చేసినాం.
ఎవరు అంకుల్?
ఎవరైతే నీకెందుకు, ఊరు మూసుకొని కూసో అన్నా. ఒక అన్నా అన్న ఫైనాన్స్ వాడు ఫోన్ చేస్తున్నా, ఒక్క పదివేలు ఇస్తే ఫైనాన్స్ కట్టుకుంటానా
చెప్పుదా నీది ఏంది? ఫస్ట్ పని అయితే కానీ పని అయినాక చేద్దాం నీకు.
అన్న. kidnap అయింది అన్న, పదివేలు అన్న ఫైనాన్స్ కట్టుకుంటా అన్న.
అయింది కదా ఇస్తా.
వాడు ఫోన్ చేస్తున్నా, ఇంటికాడ కూర్చున్నట్టు అన్న పోయి.
అదే అదే kidnap చేసిన పైసలే రాలేవు, నేను ఏం ఇస్తారా నేను?
అరే ఇయ్యన్న పదివేలు అన్న, సగం పని అయిపోయింది అన్న. ఫైనాన్స్ వాడు ఇంటి ముంగడికి వచ్చిండు అన్న.
పదివేలు కాదు కానీ పదివేలు కాదు కానీ ఒక రెండు వేలు ఇస్తా. ఇది అంతా అయిపోయినాక నీకు మొత్తం ఇస్తా అమౌంట్.
అసలు ఇయ్యన్న ఎట్లా కాలు మొక్కుతాను, kidnap అయిపోయినా. ఏమైంది బుజ్జి?
నాకు ఆకలి అవుతుంది అంకుల్, నాకు చీజ్ ప్యాకెట్ కావాలి.
అదే అదే రంగా, లోపల చిప్స్ ప్యాకెట్లు ఏముందో తీసుకురాపో.
ఉందా లోపల?
ఆ లోపల లేపో తీసుకురాపో, ఏడుస్తుంది ఈమె.
అంకుల్ నాకు తేడా పెడితే అయితేనే నేను తింటా.
ఆమా ఇక మీ ఇల్లు నీకు ఇష్టం వచ్చింది తీసుకురాక నేను kidnap చేసినాం.
మేము పెట్టింది మేము పెట్టింది తినాలి అంతే.
నాకు తేడా మేడ కావాలి,
అదే రంగా చూసుకోదా ఇది.
నేనేం చూసుకోవాలన్నా తేడా మేడ అంటే ఇప్పుడు తేడా మేడ ఏడ దొరుకుతున్నాయి ఇప్పుడు?
అదే సంధాంచుదా పిల్లకి, అవి లేవమ్మా దొరుకుతలేవా అని చెప్పు.
పిల్ల ఇది మీ ఇల్లు కాదమ్మా, తేడా మేడ లేవమ్మా, వేరేది
నాకు కావాలి తేడా మేడ.
తేడా మేడ లేవు ఇప్పుడు.
ఆమె ఆకలి అయితే ఆమెనే ఆమెనే అడుగుతుంది.
అరే
అందుకే పిల్లలు ఒప్పుకోతా.
ఆపు ఆపు తెస్తా, తేడా మేడనే తెస్తా. సారా ఎన్ని కావాలి
రెండు.
అన్న? పైసలు పది రూపాయలు ఉన్నాయా?
నా పది రూపాయలు పెట్టుకోవా అలా జోలా నువ్వు
అరే నేనెందుకు నీ బాగుందా నా సుపారి నువ్వు మాట్లాడుకుంటావు, కుర్కురే నన్ను తీసుకురమ్మంటావు.
తీసుకోవా? అదా తెచ్చుకున్నాక పైసలు తీసుకోవా?
పట్టు తిను. అన్నా అన్నా ఏమైందన్నా కరెంట్?
అదే రంగా కరెంట్ పెట్టి చూసుకోపో, ఏమైందో పో, ఏమైందో చూసుకోపో.
అన్నా అన్నా కరెంటు పోయిందన్నా? ఓ బుజ్జి ఆగు బుజ్జి, కరెంటు పోయింది అన్నా. ఈ పిల్లలు కరెంటు పోతే ఉచ్చపోసు టాయిలెట్ పోసుకుంటా అన్న ఎప్పుడు ఇప్పుడు?
అదే అట్లా అగ్గిపెట్టి ఉంది తీసుకురా పోదా, అంతే పెడతాం ఆపది.
అన్నా అన్నా అన్న నాకు భయం అవుతుంది అన్న, చీకటి రా. బతికిపోయినాం అన్న.
అంత భయం ఎందుకు?
ఏమైంది? ఏ
కుర్కురే.
అన్న మొత్తం నువ్వే తింటున్నావు అన్న, నువ్వు పెట్టు.
పెడతా.
అరే పెట్టానా నువ్వు మొత్తం నువ్వు తింటున్నావు ఏందన్నా? నువ్వే
ఏమున్నాయని అట్లా అయ్యో
నువ్వు నువ్వు పెట్టానా జరసేపు నేను తింటా.
వద్దు.
నా పెడుతున్నా బుజ్జి, ఎందుకు అట్లా చేస్తున్నావు అన్న?
పెద్ద
నువ్వు పెట్టానా జరా? ఏమైంది ఏమైంది?
నాకు చాకోపి బిస్కెట్ కావాలి.
అదే పియ్య అంటే నేను ఆ పిల్ల
నాకు అదనా ఆ చాకోపి కాదు, చాకోబీ
నవ్వుతున్నావా? ఆ పిల్ల అట్లా అంటుంది. ఏదో అనుకో పిల్ల దగ్గర ఏం కావాలా
ఏంది ఏం ఏం కావాలమ్మా?
చాకోపి బిస్కెట్
చాకో పియా ఏందన్నా బిస్కెట్ కొత్తగా ఉంది పేరు.
నాకు తెలియక నీకు అడిగినా నేను,
అందుకే అందుకే పిల్లల్ని kidnap చేయొద్దు నాకు అది అడ్డమైన అన్ని అడుగుతారు.
red colour cover. చాకోపి బిస్కెట్ కావాలి.
అన్న తీసుకురాపో అన్న, ఇందా కురుకురే తెచ్చిన ఇప్పుడు నువ్వు తీసుకురాపో బిస్కెట్లు. అది కొత్తగా ఉంది పేరు చాకోపి అంటే ఏం పియో నాకు తెలియదు పో.
నాకు తెలియక నీకు చెప్పినా కదా నేను. మళ్ళా
నన్ను నోరు తిరిగిరా నా దుకాణంలో పోతే.
నేను దుకాణంలో పోతే పియ్య అంటారా? నేను గలీజ్గా ఉంటుందా? అలా
నా పో అన్న, నేను పో.
అయ్యో నవ్వుతారు వాళ్ళు పియ్య అంటే.
ఇగో నీకు అక్షయ కూడా పట్టుకొస్తా.
నాకు చాకోబీ బిస్కెట్ కావాలి.
ఏందన్నా నువ్వు పిల్లల్ని kidnap చేస్తా, నా నా మెత్తి పెడతా అన్న నువ్వు అక్కడిక్కడ పోయి. ఛీ అమ్మ చాకోపి అంటే ఇక్కడ పీలో ఏమి ఇవి?
అంకుల్, నీకు చాకోపి బిస్కెట్ అంటే తెలియదా?
తెలీదమ్మా నాకు, ఒక పాలేజీ బిస్కెట్ ప్యాకెట్ ఒక్కటే తెలుసు నాకు.
చాకోపి బిస్కెట్ మంచి తీయగా ఉంటుంది తెలుసా? ఇప్పుడు అంకుల్ చేస్తారు కదా, కొంచెం నేను చూడు.
ఇంకా
అంకుల్, నన్ను ఎందుకు నన్ను ఎందుకు kidnap చేసిర్రు?
నిన్ను kidnap చేస్తే
ఈ చాకోపీలు ఏం చాకోపీలు ఏమో. ఈ దుకాణంలో పోతే నోరు తిరుగుతలేదు, ఏం తిరుగుతలేదు.
ఏది షాకు?
బుజ్జి ఇదేనా అన్న?
ఇదే.
ఇది ఏం బిస్కెట్ అన్న? ఏడో దొరుకుతున్నా అన్న, ఎక్కడెక్కడో తిరిగిన బిస్కెట్ కోసం.
పీ బిస్కెట్ దొరుకుతున్నదా నీకు? నాకు అర్థం కాదు.
ఏమన్నా పిల్ల.
పెట్టంకు తల్లి.
అరే ఆగు బుజ్జి, ఇప్పొద్దా ఒక్క నిమిషం ఆగి వస్తలేదు
ఏయ్
అది.
మళ్ళీ అదే అదే కొంచెం పెట్టరా, మనం తిందాం కొంచెం.
అన్న. ఈ పిల్ల మనకేడి ఇష్టట్టుందా అన్న? ఆడ చూడు ఎట్లా దాపుతుంది. అయిపోయా, ఒక్కటే పెట్టుకు అయిపోయింది అన్న.
అదే నీకు ఏ పనులు చెప్పినా అన్ని ఉదా పనులు చేస్తావా నువ్వు?
అరే పోయేటప్పుడు చెప్పాను రెండు తీసుకురామని. బాగుంది
మీ ఇద్దరు తింటాను ఖాళీ, నేను ముఖం చూస్తా ఖాళీ, ముఖం చూస్తా.
అన్న. ఏడుందని మొత్తం పిల్లనే తింటే ఏమైంది మళ్ళీ ఏమైంది?
క్రాక్ జాక్ బిస్కెట్ కావాలి.
నాకు తెలిసింది నువ్వు అడుగుతామని, అందుకే పట్టుకొచ్చిన క్రాక్ జాక్ అన్న. ఇట్టుంది ఐడియా. తీసుకో అన్న బిస్కెట్. నువ్వు ఏందన్న పిల్లల దగ్గర కకృతి లెక్కలు చేస్తున్నావు?
చిన్న
అరే వానికి ఫోన్ చేయన్న, పైసలు ఇచ్చేటోనికి కూర్చున్నావు నిమ్మలంగా. అరే ఫైనాన్స్ వాడు వచ్చిండు మా ఇంటికాడ, నువ్వు అని ఫోన్ చేయి, సూపర్ ఇచ్చిన ఫోన్ చేయి, బిస్కెట్ తిని కూడా కూర్చున్నావు నువ్వు.
ఇంకో బిస్కెట్ ఇంకో బిస్కెట్
నాకు పెట్టు.
అన్న సూపర్ ఇచ్చిన ఫోన్ చేయన్న, పైసలు కావాలన్నా.
బిస్కెట్లే తీరా చేద్దాం ఎటు.
నీదేం పోతుందా అన్న? క్రాక్ జాక్ పిల్ల ఏంది? క్రాక్ జాక్ నుంచి ఆగొప్పి అంటే చేసే పోతే ఐస్ క్రీమ్ అడుగుతుంది. ఐస్ క్రీమ్ అంటే ఎక్కడ తీసుకో సార్? ఉన్న అన్ని పైసలు నీకే అయిపోతున్నాయి కుర్కురే బిస్కెట్లకు. ఇంకా నాకేమో నాకేం మిగులుతాయి పైసలు అనేది?
నాకు ఐస్ క్రీమ్ కావాలి. నాకు తెలియదు. మమ్మీ, నాకు ఐస్ క్రీమ్ కావాలి. ఐస్ క్రీమ్ కావాలి.
బుజ్జిగో అగో ఒక్క నిమిషం, నీకు ఒక రెండు నిమిషాల తర్వాత ఐస్ క్రీమ్ ఇప్పిస్తా సరేనా?
హలో
అన్న అన్న పైసలు పైసలు అడగన్న, పైసలు పైసలు.
హలో, ఈ పిల్ల కాదా? మా మీద పిల్లని తీసుకొచ్చినాం కదా. అయ్యా ఎట్లా మళ్ళీ అయిపోదా? ఆ పిల్లకి బిస్కెట్లు గిస్కెట్లు అన్నీ తెచ్చి పెట్టినామమ్మా. మాకు ఇట్లయితే ఎట్లమ్మా మళ్ళా?
ఏందన్నా
ఈ పిల్ల కాదంటారా?
Ice cream ice cream ice cream
ఈ పిల్ల ఏ ఈ పంపి అన్న పంపి ఐస్ క్రీమ్ గీసి దబ్బ మేము కొడతా అన్ని పైసలు చాలా నాశనం చేసినావు.
ice cream కావాలి.
ఈ కాదన్నా నీకు తెలియదా నా ఫోటో తీసుకో ఆ పిల్లది. ఇప్పుడు ఈ పిల్ల కాదంటనా?
నా పిల్ల కన్ఫర్మ్ ఈ పిల్ల కాదంటారా?
కన్ఫర్మా అన్న? కురుకురే బిస్కెట్లకు వంద రూపాయలు ఒడిచినా
అసలు నేను తప్పు చేసిన ఫోటో తీసుకోలేదు అమ్మాయి.
చి ఇడ్సి ఇడ్సి పంపి సైతాన్ పిల్ల. ఈ పిల్లని చూసినప్పుడు అనుకున్నా రాక్షసు ఉంది ఈ పిల్ల. నీకు ఆ తింటా ఇస్తే ఇస్తాం ఐస్ క్రీమ్ మమ్మల్ని తిను పో ఇంటికి పో.
నాకు ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీమ్ ఏం లేదు,
పురి పురి నాకు ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీమ్ అంట ఐస్ ఏ పో ఇంటికి పో, ఇంటికి నువ్వు ఐస్ క్రీమ్ ఏం లేదు పో నడు.
నాకు ఐస్ క్రీమ్ కావాలి. అప్పుడైతే ఇంటికి పోతా.
అమ్మా పోకెళ్ళి.
నడు. ఐస్ ఈ పిల్లకి నా వాడేదు.
ఐస్ క్రీమ్ కావాలి.
అటువా ఐస్. అరే ఏందన్నా నువ్వు పిల్లని చక్కగా చూడవా అన్న? ఒక పిల్లని చూపి ఇంకో పిల్లని తీసుకొచ్చిన ఆ పిల్ల కురుకులు బిస్కెట్లు మొత్తం సగం వంద రూపాయలు ఉడిపించిన పైసలు.
సరే కానీ నెక్స్ట్ టైం శుభాది మంచిగా చూసుకుందాం నాకు. ఇది ఒక్కసారి అయిపోయింది వదిలేసి.
ఏ పోని నమ్ముకుంటే నా నడు.
మనం డబ్బులు కావాలన్నా కదా వాళ్ళు చెప్పేసి ఏదో ఒకటి.
ఆడ ఫైనాన్స్ వానికి ఏం చెప్పాలేమో దానికి. సరే.